Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూస్తున్నాం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే అన్ని మండీలా కలుపుకొని చూసుకుంటే దిగుమతి అయితే స్వల్పంగా అయితే పెరగడం జరిగిందండి. ఈరోజు అయితే పెద్ద పెద్ద ఐటాలు వచ్చాయి, పెద్ద పెద్ద లాట్లు అయితే చాలా వచ్చాయి. కలర్లు ఉన్నాయి, ఫుల్ కలర్ ఉంది, క్వాలిటీ కూడా కొంచెం బాగానే ఉన్నాయి ఈరోజు. ఇప్పుడు జరిగిన ఒక నాలుగు మండీల యాక్షన్ మొత్తం పూర్తి తర్వాత ధరలు చూసుకుంటే టాప్ రేట్ వచ్చి ఆరు వందలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఈ క్లాస్ కాయలు అన్నీ ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు అయితే ఎక్కువ పెద్ద పెద్ద లాట్లు అన్నీ పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ రకం అయితే వేలంపాట్లు పలుకుతున్నాయి. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ అయితే పలికాయి. ఇక పొడికాయలు చూసుకుంటే యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు అయితే పొడికాయ పలుకుతుందండి. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల లోపల అయితే మార్కెట్ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఇప్పుడు వరకు అయితే నాలుగు మండీలు మాత్రమే యాక్షన్ పూర్తయింది. ఇప్పుడు వరకు అయితే టాప్ రేట్ అయితే ఆరు వందలు. ఇక చూద్దాం నెక్స్ట్ ఇంకా చాలా మండీలు అయితే యాక్షన్ జరగాల్సి ఉంది. నెక్స్ట్ వీడియో అన్ని మండీలు యాక్షన్ అయిపోయాక నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.